చట్టపరమైన ఒక పోరాటంలో భాగంగా ఈరోజు గుంటూరు ఎస్పీ గారిని మేమందరం కూడా కలవటం జరిగింది. ఎందుకు చట్టపరమైనటువంటి పోరాటం అంటున్నాను అంటే, సోషల్ మీడియాకు సంబంధించి నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి సోషల్ మీడియాకు సంబంధించిన కార్యకర్తలు అసభ్యకరమైన పోస్టులు పెట్టారని, వ్యంగ్యమైనటువంటి పోస్టులు పెట్టారని పెద్ద ఎత్తున రాష్ట్రంలో అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. అరెస్టులు జరగటమే కాకుండా రిమాండ్లోకి పంపించి 111 అనేటువంటి IT యాక్ట్కి సంబంధించినటువంటి ఒక సెక్షన్ వేసి ఎక్కువ కాలం జైల్లో ఉండే విధంగా నిర్బంధం చేసినటువంటి కార్యక్రమం ఒక ఆర్గనైజ్డ్గా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం చేస్తున్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పు ఎవరు చేసినా తప్పేననేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కూడా బయట చాలా నీతి వాక్యాలు చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారే కాదు, తెలుగుదేశం పార్టీ వారైనా సరే అసభ్యకరమైన, వ్యంగ్యమైన, చట్ట వ్యతిరేకమైన పోస్టులు పెడితే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా వాళ్ళని అయితే అరెస్ట్ చేశారు, వందలాది కేసులు పెట్టారు, కానీ ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పోస్టులు ఏదైతే అసభ్యంగా మాట్లాడారో, ఏదైతే అసభ్యంగా ట్వీట్లు చేశారో అవన్నీ ఆధారాలతో కన్సర్న్ పోలీస్ స్టేషన్స్లో మేము కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. 17, 18, 19 తారీఖుల్లో. నేనైతే 19వ తారీఖున స్వయంగా నేను వెళ్ళి 5 కంప్లైంట్లు ఇవ్వటం జరిగింది. అలాగే మా నాయకులు, వివిధ నాయకులు, కార్పొరేటర్లు తమ తమ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు వరకు ఏ విధమైన యాక్షన్ తీసుకున్నారో మాకు తెలియదు. నిన్నగాక మొన్న నేను సుమారుగా ఏ ఏ పోలీస్ స్టేషన్లో అయితే మా వారు కంప్లైంట్ ఇచ్చారో అన్ని పోలీస్ స్టేషన్లకి స్వయంగా వెళ్ళేటటువంటి ప్రయత్నం చేశా. ఒక పోలీస్ స్టేషన్ మినహా ఏ పోలీస్ స్టేషన్లో కూడా సరైనటువంటి సమాధానాన్ని నాకు రాబట్టుకోలేకపోయాను. ఎంక్వైరీలో ఉన్నాయని కొంతమంది, మా సిఐ గారు లేరని కొంతమంది, మళ్ళీ సిఐ గారు లేకపోతే వారికి ఫోన్ చేసి వారితో కనుక్కుంటే నేను వచ్చిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పడం, ఇలాంటివి జరిగాయి. వీటన్నిటినీ మళ్ళా చట్టపరంగా యాక్షన్ తీసుకోవాల్సిందిగా కొంత లోయర్ లెవెల్లో ఉన్నటువంటి పోలీసులు ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారేమో, ఈ యాక్షన్ తీసుకోవడం లేదేమో, కాబట్టి ఎస్పీ గారు మీరు దీనిలో ఇంటర్ఫీర్ కావాలి, ఆ కేసులు రిజిస్టర్ చేసి వారిని కూడా తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున మేమందరం కూడా ఎస్పీ గారిని కలిసి అవి ఇవ్వటం జరిగింది. నేను మీ అందరికీ మనవి చేస్తున్నా, నేనైతే స్వయంగా వెళ్ళి నా మీద ట్వీట్ చేసినటువంటి అయ్యన్న పాత్రుడు గారి మీద, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద ట్వీట్ చేసినటువంటి లోకేష్ గారి మీద, ఇంకా ఇతరత్ర అయ్యో పేర్లు ఉన్నాయి, వాళ్ళందరి మీద, నా మీద పర్సనల్గా చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద చేశారు, వారందరికీ ఆధారాలతో సహా మేము కంప్లైంట్స్ ఇచ్చాం. విచారణలో ఇవి నిలబడతాయని మేము నమ్ముతున్నాం. మరి మా సోషల్ మీడియా కార్యకర్తల మీద అరెస్టులు చేసినప్పుడు వారి మీద కూడా మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరు అనేది మా ప్రశ్న ఇక్కడ. మీరు అలా యాక్షన్ తీసుకోలేదు అంటే చట్టం తన పని తాను చేసుకోకుండా మధ్యలో మీరు గొంతు పిసుకుతున్నారని అర్థం. అలా చట్టం తన పని చేసుకునే విధంగా పోలీస్ యంత్రాంగం పని చేయాలని మేము కోరుకుంటున్నాం. పాపం పోలీసులు కూడా, నేను మంత్రిగా చేశా, చాలామంది పోలీసు వారు నాకు తెలుసు. పాపం వాళ్ళు స్టేషన్కి వెళ్తే కూర్చోమనలేరు, నుంచోమనలేరు. కూర్చోమంటే పోస్టింగ్ పోద్దేమోనని భయం. రాంబాబు గారు వచ్చారు, కూర్చోమన్నాడు, ఈ ఎస్ఐ ఈ సిఐ తీసాయి ఈయన ఇక్కడ నుంచి అంటారేమోనని భయం. గౌరవం అయితే మా మీద ఉంది, ఎందుకంటే ప్రభుత్వాలు మళ్ళా మారుతాయనేటువంటి ఉద్దేశంతో. పాపం పోలీసు వారు కూడా పాపం లోయర్ లెవెల్లో కింద మీద పడతా ఉన్నారు. అమ్మో లోకేష్ గారి మీద కేసు ఇచ్చారే, చట్ట ప్రకారంగా కరెక్ట్ అయినా కూడా కడితే మళ్ళీ ఏమైద్దో మనకి, అయ్యో అయ్యన్న పాత్రుడు గారి మీద ఇచ్చారే కడితే ఏమైద్దో అని భయపడుతున్నారేమోనని మాకు సందేహం. కాబట్టి చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని, భారత రాజ్యాంగం ప్రకారమే వ్యవస్థ నడుస్తుందని నిరూపించవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానిది. ప్రధానంగా పోలీసు యంత్రాంగాన్ని. ఇవాళ అరెస్టులు, రిమాండులు, బెయిల్లు ఈ కార్యక్రమం జరుగుతుంది కదా. మా సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని, ఇంటూరి రవి కిరణ్ అనేటువంటి ఒక యాక్టివిస్టుని ఇవాళకి 13 రోజులు 14 రోజులు అయింది, తిరగని స్టేషన్ లేదు. సుమారుగా 30 స్టేషన్లు తిప్పారు. పాపం అతనికి ఏమో స్టంట్ వేసుకున్నారు, కాళ్ళల్లో రాడ్లు ఉన్నాయి, అయినా సరే కార్లు ఎక్కుతున్నారు, తిప్పుతున్నారు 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 తిప్పుతున్నారు. ఇప్పుడు దాకా తిప్పుతారంటే అయ్యా ఇక నేను ఈ పార్టీలో ఉండను అనే దాకా తిప్పుదామని చూస్తున్నారు. అతనేమో చచ్చిపోయిన ఈ పార్టీలో ఉంటాను అంటున్నాడు.
రాటు తేలుతున్నారు మా కార్యకర్తలు. దీన్ని ప్రభుత్వం, ముఖ్యంగా పోలీసు యంత్రాంగం తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాం. This is the procedure. ఎప్పుడైతే స్టేషన్ హౌస్ ఆఫీసర్ సరైన యాక్షన్ తీసుకోరో ఆ ఎస్పీకి ఇస్తాం. అప్పుడు కూడా సరైన యాక్షన్ తీసుకోలేదు, we will approach to the court. న్యాయస్థానానికి వెళతాం, న్యాయస్థానాల్లో న్యాయాన్ని రాబడతాం. అందరూ చట్టం ముందు ఎవరైనా సమానులే. అది స్పీకర్ అయినా, ముఖ్యమంత్రి అయినా, విద్యాశాఖ మంత్రి అయినా ఎవరైనా కూడా సమానులే అని నిరూపించేటటువంటి మా పోరాటం ఇది. ఈ పోరాటంలో భాగంగానే ఇవాళ ఎస్పీ గారిని కలిసాం. ఈ పోరాటం ఇంతతో ఆగదు. చాలా చూస్తున్నాం, యూట్యూబ్లో చూస్తున్నాం, పోస్టింగులు చూస్తున్నాం, ఎంత భయంకరంగా పెడుతున్నారో మేము చూస్తున్నాం, మీరు కూడా చూస్తూ ఉంటారు. వారి మీద మాత్రం యాక్షన్ ఉండదు. కాబట్టి దీన్ని వాళ్ళ ఎస్పీ గారిని కలిసి వారితో ఈ కంప్లైంట్స్ అన్ని ఇచ్చి మళ్ళా ఎక్నాలెడ్జ్మెంట్ కూడా తీసుకొని వెళ్ళేందుకు ప్రయత్నం చేస్తూ ఇవాళ దగ్గరికి వచ్చాం. ఆయనతో మాట్లాడాం, ఆయనకి ఇచ్చాం, మళ్ళీ తిరిగి వెళుతున్నాం. ఇది అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే మా పోరాటంలో అని మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియపరుస్తున్నాను. అదేవిధంగా పోలీసు వారికి కూడా కాస్త జాగ్రత్తగా చట్ట ప్రకారంగా వ్యవహరించే ప్రయత్నం మీరు చేయండి. మీ పోస్టింగ్లు ఉన్నా లేకపోయినా కాస్త ఆ రకంగా చేస్తే బాగుంటుందని ఒక ఉచిత సలహా ఇస్తున్నాం. మీకుండే ఇబ్బందులు మీకుండే, నేను కాదని అనలేను. కానీ చట్టం ఎప్పుడూ చూస్తూనే ఉంటుంది. చట్టాన్ని తప్పారా వేటు పడుతుంది, ట్రాన్స్ఫర్ కాదు అసలుకే వేటు పడుతుంది. దీన్ని జాగ్రత్తగా ఆలోచించుకోవాలి మనం చేస్తున్నా. మరి అంటే జమిలీ ఎన్నికలు వస్తాయంటున్నారు, అవి కూడా గుర్తుపెట్టుకోమని కూడా మనం చేస్తున్నా. ఆ జమిలీ ఎన్నికలు వచ్చినా కానీ మావి మాత్రం 29 జరుగుతాయి అంటున్నాడు ముఖ్యమంత్రి గారు. మరి అదేంటో నాకు అర్థం కాదు, స్పెషల్గా ఏమైనా జరిగిద్దేమో అంటే ఇప్పుడు తొందరగా వచ్చేస్తే మాటనరేమో పోలీసులు అనేటువంటి భయంతో ఉన్నట్టున్నారు. ఏది ఏమైనా చట్ట ప్రకారం వ్యవహరించాలని మిమ్మల్ని అంటే పోలీసు యంత్రాంగాన్ని కోరుతున్నాను. ప్రజలు ఈ పోరాటానికి మద్దతు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. చట్టాలు అయితే చిన్న ప్రొవిజన్ ఉంది వాళ్ళకి, ఎంక్వైరీ కింద ఒక 14 days వరకు వాళ్ళు రిజిస్టర్ చేయకోకుండా ఉండొచ్చు అనేటువంటి ప్రొవిజన్ ఉందని నేను విన్నాను. అది కొత్తగా వచ్చినటువంటి యాక్ట్ ప్రకారం ఐపీసీ నుంచి ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ వచ్చిన దాని బిఎన్ఎస్ దాని ప్రకారం ఉందని అన్నారు.
బిఎన్ఎస్.
చూద్దాం, will wait, కొంతకాలం వెయిట్ చేస్తాం. వెయిట్ చేసిన తర్వాత చట్ట ప్రకారంగా వెళ్తాం. పోలీసులు మా మాట వింటారని మేము అనుకుంటున్నాం, చట్టం ప్రకారం పనిచేస్తామని. లేదు లేదండి, మేము చట్టం ప్రకారం పనిచేయమండి, మా లోకేష్ గారు రాసిన రెడ్ బుక్ ప్రకారం మేము పనిచేస్తారు అన్నా అనుకో, వాళ్ళని కూడా మేము గుర్తుపెట్టుకుంటాం, కోర్టుకు వెళ్తాం, కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం చట్ట ప్రకారంగా. ఓకే.
సోషల్ మీడియా పోస్టులు వాక్చాతుర్యం అని హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది గతంలో, సుప్రీంకోర్టు సార్. దాన్ని ఎందుకు అమలు చేయట్లేదు?
ఆ ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు.
సరే, ఆ ప్రభుత్వం సంగతి ఎందుకులే, మేము ఊడిపోయి ఉన్నాగా, ఇప్పుడున్న ప్రభుత్వం సంగతి చెప్పు. మరి వాక్ స్వాతంత్రం అంటే బూతులు తిట్టడం వాక్ స్వాతంత్రమా అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. మరి అయ్యా నేను అడుగుతా ఉన్నాను, బూతులు తిట్టడం వాక్ స్వాతంత్రం కాదు. బూతులు తిట్టే వాళ్ళని సహించమాకండి, బూతులు తిట్టే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. ఏమన్నాడయ్యా మనలో మనమాట, ఆయన పేరేంటి? స్పీకర్ గారు, ఆయన పేరేంటి? అయ్యన్న పాత్రుడు గారు. ఏమన్నారు? చెత్త నా కొడుకు ఈ ముఖ్యమంత్రి అన్నాడా జగన్మోహన్ రెడ్డి గారిని? ఇది బూతు కదా నాయన, మీకు కనిపించడం లేదా? అంతేకాదు అంటే మళ్ళీ కోపం వస్తుంది మా వాళ్ళకి, మా సోదరులు, కాపు సోదరులకి. ఏమన్నాడయ్యా పవన్ కళ్యాణ్ గారు? చెప్పు తీసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాపు నా కొడకల్లారా చెప్పు తీసి కొడతా అన్నాడా లేదా? ఇది బూతు కదా, దీని మీద యాక్షన్ ఉండదా? అంటే మా వాళ్ళు ఎక్కడ పొరపాటున బూతు మాట్లాడితే మమ్మల్ని గొంతు నొక్కేస్తారా, జైల్లో పెట్టేస్తారా, నెల తరబడి తిప్పేస్తారా? మీకు ప్రత్యేకమైన చట్టం ఉందా? నాకు తెలియక అడుగుతున్నా. ఇవాళ నేను చూసా ఇందాక ఎక్కడో ఆర్జీబీ గారు సినిమా తీసా అంట, దానిలో మన ఆయన పేరు ఏంటండి, చంద్రబాబు నాయుడు గారి అబ్బాయి లోకేష్ ఏదో వ్యంగ్యంగా పెట్టారంట, పప్పను గిప్పను.
లోకేష్ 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 లోకేష్
దానికి కోపం వచ్చేసి ఇప్పుడు ఇంటి చుట్టూరు ఉన్నారు పవన్ కళ్యాణ్, ఏది మన ఆర్జీవీ గారి ఇంటి చుట్టూ ఆయన పట్టుకొచ్చి అరెస్ట్ చేసేద్దామని. నేను ఒక మాట చెబుతానయ్యా, ఎవరయ్యా ఇప్పుడు సీమరాజు అంటే ఎవరో నాకు తెలిసి చూడాలి నేను. ఆ సీమరాజు గారు మరి ఆయన మీద యాక్షన్ తీసుకోరా? కండవ వేసుకుని మాట్లాడుతున్నాడు, చూసారా మీరు? ఏమండి చూసారా? చూసారా లేదు మీరు? వైసీపీ కండవ వేసుకుని మాట్లాడుతున్నాడు, మా పార్టీ వాళ్ళలాగానే మాట్లాడతాడు, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉండట్టుగా మాట్లాడతాడు, నన్ను తిడతాడు. ఆ ఇరిగేషన్ మంత్రి అంట, అరే బాబు వాడికి ఏం తెలియదు, వాడు డ్యాన్సులు వేస్తాడు అని మాట్లాడుతున్నాడు. అది యూట్యూబ్లో చూపిస్తాడు, అది నేరం కాదంట. బూతులు తిడతాడు, అది నేరం కాదంట. సినిమా సెన్సార్ చేసి వచ్చిన సినిమా అంటే నేరం అంట. అందువల్ల ఆర్జీవీని లోపలేసేస్తారంట. ఎక్కడ పోతారా లోపలేసి? ఇవాళ అయిపోద్దా? పాపం పండదా? ఇన్ని బూతులు మాట్లాడేటటువంటి మీరు ఇవాళ మా గురించి చెప్తున్నారు. శాసనసభలో ఏమంటారు? శాసనసభలో మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేటప్పుడు మాట్లాడారు చాలామంది, చూశాను నేను. ఇప్పుడు ఎందుకులే అన్నీ. ఈ సీమరాజు ఒక ఆయన వచ్చాడు, అంతకుముందు ఇంకో రాజుగారు ఉండేవాడు, గుర్తుందా మీకు? మా పార్టీనే, మా పార్టీలో గెలిచాడు, ఎంపీ అయ్యాడు.
రఘురామకృష్ణ రఘురామకృష్ణరాజు.
ఏంటని రఘురామకృష్ణరాజు గారు మా కండవా వేసుకునేవాడు, ఇప్పుడు సీమరాజు లాగానే మమ్మల్ని తిడుతుండేవాడు. చంద్రబాబు నాయుడు ప్రోత్సహిస్తూ ఉండేవాడు. ప్రోత్సహించి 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 తెలుగుదేశంలో తీసుకున్నాడు. మమ్మల్ని తిట్టన్నాళ్ళు తిట్టాడు. ఎన్ని తిట్టాడండి అయ్యా, ఎన్ని తిట్టాడు చెప్పండి ప్లీజ్. మీరందరూ చూస్తున్నారు కదా. తిట్టిన తిట్టు తిట్టుకోకుండా జగన్మోహన్ రెడ్డిని తిట్టాడే. తిట్టిన తర్వాత ఏమన్నాడు తెలుసా మీకు? నేను జగన్మోహన్ రెడ్డి నా ఫ్రెండ్ రాజశేఖర రెడ్డి కుమారుడు తప్పు రైటో తెలియక వాడు వీడు అన్నా నీకు అన్న అన్నాడు స్పీకర్కి ముందు. తిట్టినాను ఆయన ఒప్పుకున్నాడుగా, ఆయన ఇప్పుడు స్పీకర్ చేశావు ఆ రాజుగారిని. మళ్ళీ ఈయన ఎవరు ఇంకో రాజుగారు వచ్చాడు. పాపం ఆ రాజుగారు పేమెంట్ తీసుకునే మనిషి కాదులే, కాస్త chandrababu నాయుడు వల్ల పడి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాడు మా కండవ వేసుకుని. ఇప్పుడు కొత్తగా ఇంకో సీమరాజు గారు అంట ఆయన వచ్చాడు. ఆయన క్యాష్ మొత్తం లోకేషే, రోజు తిడుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు, దానికి సెన్సార్ లేదు. ఆర్జీవీని అయితే లోపలేస్తారు, సీమరాజుని అయితే నెత్తిని పెట్టి పొగుడుతారు. ఎక్కడ పోయే కాలం వచ్చిందే మీరు ఏం నాకు అర్థం కాల. ఇవాళతో అయిపోతాయా రాజకీయాలు నేను మనవి చేస్తున్నా, ఇవాళతో ప్రభుత్వాలు శాశ్వతంగా ఉంటాయని మనవి చేస్తున్నా. చట్ట ప్రకారం వెళ్ళకపోతే ఎవరైనా మూల్యం చెల్లించవలసిందేననే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. We are going to a legal battle. చట్టపరమైన యుద్ధం చేస్తాం, ఎంత దూరమైనా వెళ్తాం, న్యాయం కోసం పోరాడతాం. చట్టం ముందు లోకేష్ అయినా, ambati rambabu అయినా, సీమ రాజైనా, ఆ త్రిబుల్ రాజైనా, ఇంకో స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడైనా, ఈ లింగ పాత్రుడైనా ఎవరైనా ఒకటేనని నిరూపించేంత వరకు మేము పోరాటం చేస్తాం, తగ్గేదే లేదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పలేదు.
పోలీసులు అరెస్ట్ చేస్తారన్న భయంతో ఒక్కోసారి మీ పార్టీకి దూరంగా ఉంటున్నారు.
ఏమో మరి పాపం పోలీసు అరెస్ట్ చేస్తారని కొంతమంది భయపడతారు కదా, పాపం అందరూ ధైర్యంగా ఉండలేరు కదా. ఇప్పుడు నన్ను అరెస్ట్ చేస్తారంటే నా భార్య పిల్లలకి అందరూ కూడా పడతారు కదా. అట్లా ఏదన్నా బెదిరించాక ఇదంతా కూడా ఏంటి, మేము అరెస్ట్ చేస్తాం మీరు పోస్టింగ్లు పెట్టొద్దు, మేము అరెస్ట్ చేస్తాం మీరు మీడియాలో మాట్లాడొద్దు, మేము అరెస్ట్ చేస్తాం లోపలేస్తాం మీరు జై తెలుగుదేశం అనండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయండి. ఇదే కదా కదా. ఎంతమందిని కేసులు పెట్టి బలవంతం చేసి రాజీనామా చేసుకుంటే ఉంటారా మీ ఇంట్లో? మళ్ళీ మీ ఇంటికి నిప్పు అంటుకున్నప్పుడు మా ఇంట్లో రారు, వస్తారు. కాలచక్రం గిర్రని తిరిగిద్ది, తర్రని తిరిగి వచ్చేసింది, మళ్ళా తిరిగి వచ్చేసిన తర్వాత ఉంటుంది భజన. అది విషయం. చట్టం తన పని తాను చేసుకుపోయే విధంగా ఈ ప్రభుత్వం ప్రవర్తించకపోతే న్యాయస్థానాలకు వెళ్తాం, సుప్రీంకోర్టు దాకా వెళ్తాం, న్యాయ పోరాటం చేస్తామని మీ ద్వారా ప్రజలకి, ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాను, ప్రజలకు మనవి చేయదలుచుకున్నాను. ప్రభుత్వాన్ని, chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని, రెడ్ బుక్ అధినేతని, writer of the red book, చాలామంది పుస్తకాలు రాశారు చూశారు కదా మీరు. ఈ పుస్తకం ఇంత మహానుభావుడు రాసి చెప్పుకుంటారు. రెడ్ బుక్ రాసింది మాత్రం మన లోకేష్ బాబు గారు. ఆయన శాశ్వతంగా రెడ్ బుక్ రచయితగా నిలిచిపోతాడు. ఆ రెడ్ బుక్కే నీకు శాపం కాబోతుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ప్రజాస్వామ్యంలో పార్టీలు మారతాయి, పద్ధతులు మారతాయి, గుర్తుపెట్టుకో. అది మీరు తెలుసుకోకపోతే మీరేం చేయలేరు. సన్ స్ట్రోక్ కొట్టింది అంతే. ఇంతకుముందు చాలా మందికి సన్ స్ట్రోక్ కొట్టింది.
chandrababu నాయుడు గారు కూడా లోకేష్ స్ట్రోక్ కొట్టేటట్టు ఉంది, ఎర్ర బుక్ స్ట్రోక్ గుర్తుపెట్టుకోమని మనం వచ్చేసి. ఇప్పటికైనా, ఇప్పటికే 5 మాసాలు అయిపోయింది, ఇంకా ఎందుకని మా మీద కక్ష? అధికారం వచ్చింది మీకు, అధికారులు మంచి పనులు చేయండి అయ్యా, రోడ్లు వేయండి అయ్యా, గుంటలు బుడుస్తూ ఎందుకు రోడ్లు వేసేయండి, ఇంకా బ్రహ్మాండంగా చేయండి, ఆ గ్యాస్ బండ్లు ఇవ్వండి, అమ్మఒడి ఇవ్వండి, ఇట్లా డబ్బులు ఇచ్చే కార్యక్రమాలు చేయండి. మీరు వాగ్దానం చేసి ఇవ్వండి, కొత్త ఏమొద్దు, అయ్యేం చేయరంట, మమ్మల్ని అరెస్ట్ చేసి లోపలేస్తారంట. చూస్తాం, అది కూడా చూస్తాం, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. భయపడేవాడు వెనక పారిపోతాడు, ముందుంటాం. తర్వాత టైం వచ్చినప్పుడు భయపడ్డవాడు కూడా ముందుకు వస్తాడు. Don't worry, భయం అనేది సహజం ఈ దేశంలో. వారి కుటుంబాలు పాపం వాళ్ళకు ఉంటాయి. పాపం పోసాని కృష్ణమురళి గారు సినిమా నటుడు, ఏదో మమ్మల్ని అభిమానించాడు, వచ్చాడు. ఆయన మీద కేసు పెడతాం, లోపలేస్తాం, కుమ్మేస్తాం, కొట్టేస్తాం అన్నప్పటికీ కొద్దిగా వెనక తగ్గితే తగ్గి ఉండొచ్చు, కానీ మనసులో మాత్రం పోదే, జగన్ ముద్ర మనసులోనే ఉంటుంది, గుర్తుపెట్టుకోమని కూడా ఈ సందర్భంగానే మనం చేస్తాం.
సార్, ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ గారు వైసీపీ సపోర్ట్ చేశారని చెప్పి అతను వచ్చే సినిమా మీద దుష్ప్రచారం చేస్తారు జనసేన కానీ టీడీపీ కానీ, దాన్ని ఎట్లా?
అల్లు అర్జున్ గారి సినిమా మీద ఎంతమంది దుష్ప్రచారం చేసినా అది పార్ట్ 2 కదా, ఏ పుష్పాన్ని చూడకోకుండా ఎవడో ఆపలేడు. అక్కడ దాకా ఎందుకయ్యా? నందమూరి తారక రామారావు గారి కుటుంబం జూనియర్ ఎన్టీఆర్ సినిమాను చూడకుండా బహిష్కరించాలని ప్రయత్నం చేశారా? ఆపగలిగారా? అట్లాగే ఇప్పుడు మన ఆయన పేరేంటి అల్లు అర్జున్ గారి సినిమాని ఆపాలని ప్రయత్నం చేస్తే ప్రజలు చూడరు. బాగున్న సినిమా ఏదైనా చూస్తారు. అరే రాజబాబు హీరోగా యాక్ట్ చేసిన సినిమా బ్రహ్మాండంగా చూసామా మేము, సినిమా బాగుంటే. ఎన్టీ రామారావు గారి సినిమాలు బాగోపోతే ఫ్లాప్ అయినాయండి, ఏం చెప్తాం? సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు. అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపలేరు, అదేవిధంగా ఇలాంటి ఎదవ పోకళ్ళు పోయి సినిమాని ఆపలేరు అని మరొకసారి నిరూపించేటటువంటి కార్యక్రమం వస్తుంది. అల్లు అర్జున్ అయినా లేదా జూనియర్ ఎన్టీఆర్ అయినా లేకపోతే మరొకరైనా మరొకరైనా సినిమా బాగుంటే ఎవరైనా చూస్తారు, బాగోపోతే ఎవరు చూడరు. నాకు తెలిసి అందరూ ఉవ్విళ్ళూరుతున్నారు, పుష్ప 2 చూద్దాం, దానిలో ఎంత బ్రహ్మాండంగా ఉంటుందని అందరూ ఎదురు చూస్తున్నారు. నేను కూడా ఎదురు చూస్తున్నా. మరి థియేటర్లోకి వెళ్ళి చూడాలంటే ఇబ్బందిని, నేను కూడా పుష్ప 2 ఎలా ఉంటుందో చూడాలని నాకు బాగా కోరికగా ఉంది. ఎందుకంటే చాలా అద్భుతంగా పార్ట్ 1 అద్భుతంగా ఉంది కదా, హాలీవుడ్ స్టైల్లో ఉంది కదా, అందరినీ తలదన్నే విధంగా వెళ్ళాడు కదా అల్లు అర్జును. అందువల్ల బాగా జలసిగా ఉంది కొంతమందికి. మీ జలసి వల్ల మీ కడుపులు పుచ్చిపోతాయి, గుర్తుపెట్టుకోండి. పోయేవాడిని ఎవడో పట్టుకోలేడు, పైకి వెళ్ళేవాడిని మీరు పట్టుకోవాలని ప్రయత్నం చేస్తే మీ కడుపులే గ్యాస్తో పుచ్చిపోతాయి, గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా చెప్పగలను.
సార్, ఏం వైసీపీ వాళ్ళకి కూడా పిలిపిస్తున్నారా చూడమని సినిమా?
ఏంటి నేను సినిమా చూడమని నువ్వు చూడు నాగరాజు, టికెట్ ఇస్తాను నీకు, అందరికి చూడలేను. కానీ నాకెందుకు సినిమా ప్రచారం అడిగారు కాబట్టి చెప్పాను. నేను సినిమా జోలికి వెళ్తానా?
అడిగారు కాబట్టి చెబుతాం. అప్పుడెప్పుడో బ్రో సినిమా గురించి వెళ్ళాం, దానిలో నాది కూడా పెట్టారు కాబట్టి. అనేది ఏంటంటే మీరు అడిగారు కాబట్టి కాస్త చెప్పాలి కాబట్టి, మీకు చెప్పకపోతే బాగోదు కాబట్టి కొన్ని ఏమో చెప్పము, కొన్ని ఏమో చెబుతాం. మనకు నచ్చింది చెబుతాం, మనసుకు నచ్చని నో కామెంట్ వెళ్ళిపోతాం అని అడిగాడు. జూనియర్ ఎన్టీఆర్ని, అల్లు అర్జున్ని ఇద్దరిని బహిష్కరించాలని ఎవరన్నా అనుకుంటే అది మీ భ్రమ తప్ప ఎవరు ఎవరిని బహిష్కరించలేరు ఈ దేశంలో, ఈ సినిమాల్లో. గుర్తుపెట్టుకోండి, Allu Arjun is an international యాక్టర్గా రూపుదిద్దాడు. అవునా కాదా? అవునా కాదా? Thank you.
మీ ఖాతాలు వేసుకున్నారా?
టీడీపీకి నీకు కడుపు మాడితే నువ్వే అంటిస్తావు, నీ కడుపు మాడేదాకా ఆగు. జర్నలిస్టువే కదా. ఇప్పుడు సోషల్ మీడియాలో అరెస్ట్ చేస్తారు, రేపు జర్నలిస్టుని అరెస్ట్ చేస్తారు అనుకో, ఒక వార్త రాసావని, అప్పుడు నువ్వే అంటిస్తావు. నేనేం తిట్టాల్సిన అవసరం ఏముంది? ఓకే, పబ్లిక్ ఉన్నారా? మాకు తెలియదు, ఉంటే ఉన్నారేమో. 3 గ్యాస్ బండలు ఇవ్వకపోయినా మాకు సమ్మగానే ఉంటుంది, సూపర్ 6 చేయకపోయినా మాకు సమ్మగానే ఉంటుంది అనుకుంటే నేనేం చేయను? వారికి ధన్యవాదాలు. అమ్మ ఒడి ఇవ్వకపోయినా శభాష్ అంటే ధన్యవాదాలు, రైతు భరోసా ఇవ్వకపోయినా శభాష్ అంటే ధన్యవాదాలు, మాకేమి ఇవ్వకపోయినా మమ్మల్ని ఎండగట్టినా మేము బ్రహ్మాండంగా ఉంది అంటే ధన్యవాదాలు. చూద్దాం, టైం will decide. కొలబద్దలు ఇప్పుడు లేవు, ఎన్నికలే కొలబద్దలు. 4.5 సంవత్సరాల తర్వాత వస్తాయి, ఈ లోపలే వస్తాయి అంటున్నారు. కానీ chandrababu మాత్రం ఒప్పుకోవట్లేదు, 29కి వస్తాయి అంటున్నాడు. కాబట్టి తొందరలోనే వస్తాయని బీజేపీ వాళ్ళు అంటున్నారు, నేను కాదుగా. అని తొందరగా వస్తే అవి కొలబద్దలు. ఏముంది, 5 నెలలకి ఏముంటుంది కొలబద్దలు? మా మీద అరెస్టులు తప్ప. Okay, thank you.